Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ఈరోజు బి బి పేట్ MJPTBCWRS గ్రౌండ్లో చీఫ్ మినిస్టర్ కప్ 2025 మండల లెవెల్ టోర్నమెంట్ స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ అధ్యక్షతన ఘనంగా ప్రారంభమైంది. సర్పంచ్ సాద్విక్ సమక్షంలో వాలీబాల్, కబడ్డీ, కోకో టోర్నమెంట్లకు రిబ్బన్ కట్ చేసి పోటీలు అందరి ముందుకు విడుదల చేశారు. నాయకులు మాట్లాడుతూ, పిల్లలు మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండి క్రీడలపై దృష్టి పెట్టి మంచి విజయాలు సాధించాలని, తల్లిదండ్రులు, గురువులు, గ్రామం, మండలం గర్వపడేలా రాష్ట్ర స్థాయిలో పోటీపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పాత రాజు, మాజీ DCMS vice chairman Indrasena Reddy, Congress party మండల అధ్యక్షుడు సుతారి రమేష్, మాజీ MPP Ravinder Reddy, MPDO Purna Chandroday Kumar, market committee director తోట రమేష్, సీనియర్ నాయకులు భూమా గౌడ్, మహమ్మద్ సలీం, సర్పంచుల ఫోరం మండల అధ్యక్షుడు మట్ట శ్రీనివాస్, అన్ని గ్రామ సెక్రటరీలు, సర్పంచులు, ఉపసర్పంచులు, ప్రశాంత్ స్వామి, వార్డు మెంబర్లు మహమ్మద్ అసిఫ్, రంజిత్ గౌడ్, దేవరాజు రమేష్, సతీష్, మహేష్, అన్ని పార్టీల నాయకులు, సీనియర్ నాయకులు, గ్రామ ప్రజలు, విద్యార్థినులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మండల రామకృష్ణ అని పీడీ సార్ దీనికి మండల లెవెల్ కమిటీలో ఉంటారు. దీంట్లో ఏంటంటే ఏదైనా స్పోర్ట్ గేమ్ అథారిటీ మాత్రం, అంటే టెక్నికల్గా మండలం నుంచి ఒక టీమే పంపిస్తాం కాబట్టి సెలక్షన్ అథారిటీ మాత్రం ఓన్లీ పీడీస్, పీఈటీస్ మాత్రమే ఉంది. ఇందులో ఎవరు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మంచి నైపుణ్యం గల క్రీడాకారులకు మాత్రమే మనము మండలం నుంచి పంపించి ఆ జట్టును మనము కాన్స్టిట్యున్సీ లెవెల్లో మనకు 3 తారీఖు నుంచి 5 తారీఖు వరకు కాన్స్టిట్యున్సీ కామారెడ్డి లెవెల్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మన మండలం నుంచి పోయిన ప్లేయరు కాన్స్టిట్యున్సీలో గెలిచి జిల్లాకు కూడా రావాలని.
గంగాసాగర్ గారికి, ఎంపీడీఓ పూర్ణచంద్ర కుమార్ గారికి, మరి కాంగ్రెస్ ప్రతినిధులందరికీ, మరియు గ్రామ సర్పంచులు 11 మంది గ్రామ సర్పంచులందరికీ, మాజీ పొలిటికల్ లీడర్స్ అందరికీ, వార్డ్ మెంబర్స్ అండ్ ఉప సర్పంచెస్ అందరికీ నా యొక్క నమస్కారాలు. అట్లే విద్యార్థిని విద్యార్థులకు, ఈ స్పోర్ట్స్కు హాజరైన విద్యార్థిని విద్యార్థులకు కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ఈ స్పోర్ట్స్ సుత మనకు చాలా ఉపయోగపడుతుంది మన శరీరానికి.
మెంబర్లకి, మాజీ ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, వార్డు మెంబర్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మంచి స్పోర్ట్స్ మ్యాన్. మీరు మొన్ననే చూసిర్రు ఫుట్బాల్ ఎట్లా ఆడిర్రు. ఆయన మనలాగానే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వ్యక్తే. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మనం చదువు ఎంత ఇంపార్టెంట్.
ఆకాంక్ష. అదేవిధంగా ఈ రోజు బీబీపేట మండలంలో సీఎం కప్ టోర్నమెంట్ మన యొక్క ఇనాగ్రేషన్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సార్ పేరు? మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా బి రమేష్ గారికి, అదేవిధంగా మటసీని గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అన్ని గ్రామాల యొక్క మన సర్పంచులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
గవర్నమెంట్, వేదిక మీద ఉన్న అధికారులకు, రాజకీయ నాయకులకు మరియు వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ మరియు వేదిక ముందున్న పార్టిసిపేషన్ చేయడానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాభివందనాలు. ఈ ఆల్ the best పిల్లలందరికీ. ఆటలు అనేటివి మనిషి జీవితంలో అంటే ఒక మానసిక ఉల్లాసము, శారీరక దృఢత్వము రెండు కూడా మనిషికి ఎప్పుడు జీవితాంతం ఉండాల్సింది. అది ఓన్లీ క్రీడల ద్వారానే లభిస్తుంది. అది క్రీడల వల్ల ఒక నాయకత్వము, జనగాం ఉప సర్పంచ్ చెప్పినట్టు నాయకత్వమే కాదు, మీ యొక్క ఆరోగ్యము మొత్తం ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది ఏదన్నా ఉంది అంటే అది ఆరోగ్యం మాత్రమే. అది ఆరోగ్యం బాగుండాలి అంటే మన శారీరక దృఢత్వం ఉండాలి, మానసిక ఉల్లాసం ఉండాలి. అది ఈ రెండు మనిషికి క్రీడల ద్వారానే లభిస్తాయి. చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించింది గవర్నమెంట్. దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఈ ఆటల్లో బాగా మీ నైపుణ్యాన్ని చూపిస్తూ మన ఈ మండలం పేరు, మీ గ్రామాల పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీకు ఈ ఏదైతే ఈ ఆటలు నేర్పిస్తున్న గురువుల పేరు, అందరి పేరు నిలబెడుతూ మండల స్థాయి నుంచి వెళ్ళి జిల్లా, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళి నేషనల్ స్థాయికి మీరు అందరూ వెళ్ళాలని మీ అందరికి ఆల్ the best చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much.
అట్లాగే సెకండ్ ఎడిషన్ ఆఫ్ సీఎం కప్కి రిజిస్టర్ చేసుకున్న విద్యార్థిని విద్యార్థినులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీరు స్పోర్ట్స్లో మంచిగా ఆడుతూ స్టేట్, ఇప్పుడు మనది మండల్ నుంచి డిస్టిక్, డిస్టిక్ నుంచి స్టేట్ లెవెల్లో ఆడుతూ మంచిగా కప్ తీసుకొచ్చు బీబీపేట మండలానికి గొప్ప, అలాగే మీ తల్లిదండ్రులకి గొప్ప పేరును తీసుకొస్తారని కోరుకుంటూ wish you good luck for all. Thank you so much.
Special officer Srinivas sir గారికి, గౌరవ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మండల అధ్యక్షులకు, మండల సర్పంచ్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి నాతోటి వార్డు మెంబర్లకు, గ్రామ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులకు, పీటీ సార్లకు అందరికీ కూడా శుభోదయం. మన మండల్లో మంచి స్ఫూర్తితో ఆడి మన బీపేట గౌరవాన్ని పెంచి రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తీసుకురావాలని, అలాగే మన మండల్లో ఇంతవరకు మనము వేరే ఊర్లకు పోయి ఆడేటోళ్ళం. మా ప్లేయర్లు బీపేటలో ఆడినాం, మల్కాపూర్లో ఆడినాం, దొమకొండలో, బిక్కనూరులో కూడా ఆడినాం. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో వెళ్ళాలని చెప్పేసి మన సీఎం గారు ప్రభుత్వంతో అయినా పెట్టిన ఈ ప్రోగ్రానికి.
స్కూల్ టు స్కూల్ గేమ్స్ పెట్టి అందరిని ఎంకరేజ్ చేసి అక్కడి నుంచి జిల్లా స్థాయిలకు పోటీలు జరుగుతుండే. కానీ అవి అన్ని నిర్వీర్యం అయిపోయి కొత్తగా ఇప్పుడు ఈ సీఎం కప్ వచ్చినందుకు అందరూ కూడా ప్రేమగా ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏ ప్రభుత్వమైనా ఏ వ్యక్తి అయినా సరే పని చేస్తే ఎంకరేజ్ చేసే తెలివి ఉండాలి, ధైర్యం ఉండాలి మనకు. అంతేగాని ప్రతిదాన్ని తీసుకోవద్దు. ఎవరు కరెక్ట్ చేస్తే వాళ్ళని పొగడాలా, ఎవరు చేయకపోతే చేయాలనేది చెప్పాలా. అది మన ఉన్నటువంటి నాయకత్వ లక్షణం అనేది తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా, అందరికీ ఆటలంటే క్రీడలంటే, ఆటలంటే చేతలు, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు అన్నట్టు.
ఫోటోస్ రమేష్ డైరెక్టర్ తోట రమేష్ గారు భూమగూడ.
Sir okay Santosh, thank you.
మనం గ్రామాల్లో అందరి సర్పంచుల ఆధ్వర్యంలో, ఇతర అధికారులు, అనధికారులు, పొలిటికల్ ఆధ్వర్యంలో గ్రామ స్థాయిలో మనకు టార్చ్ ర్యాలీ 17వ తారీఖు నాడు అన్ని గ్రామాల్లో నిర్వహించినాం. అలాగే మండల స్థాయిలో కూడా 17వ తారీఖు నాడు టార్చ్ ర్యాలీ నిర్వహించి మనకు ఈ క్రీడా స్ఫూర్తిని స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు గ్రామ స్థాయిలో 17 నుంచి 22 వరకు క్రీడలు నిర్వహించమన్నాం. మనం అన్ని గ్రామాల నుంచి ఒక్కొక్క టీం మాత్రమే మనం అక్కడ ఆడిపించి, క్లస్టర్ లెవెల్లో ఆడిపించి ఒక టీం మాత్రమే మండల లెవెల్కి రావాలని చెప్పడం జరిగింది. సెక్రటరీ ద్వారా మనకు పీఈటీస్ ద్వారా అక్కడ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ వాళ్ళ ద్వారా మనకు మండల స్థాయిలో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇప్పుడు మండల లెవెల్ టీం 11 గ్రామ పంచాయతీలకు సంబంధించిన టీమ్స్ ఇప్పుడు రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు వాలీబాల్, కబడ్డీ, కోకో ఈ 3 గేమ్లు మేజర్ గేమ్స్. తర్వాత ఏ గేమ్ పెట్టుకున్నా మన కాన్స్టిట్యూన్సీ లెవెల్ గేమ్స్ వేరే ఏది ఉన్నా కానీ మండల టీం నుంచి ఇక్కడ నుంచి ఫార్వర్డ్ చేస్తాం. ఈ టీంలో మన
అలంకరించే పెద్దలందరికీ, మరి ముందట ఉన్నటువంటి పుర ప్రముఖులకు, మరి మాజీ ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరూ కూడా, మరి ముఖ్యంగా విద్యార్థులకు, అలాగే ప్రెస్ పత్రికలకు కూడా అందరికీ శుభాభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ సీఎం కప్ అంటే చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు కూడా ఉండాలి. ఆటలు ఉన్నప్పుడే దానికి మన దేశ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే మనం ఆలోచించాలి ఈ రోజు నాడు ముఖ్యంగా, ఎందుకంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు అయితే చాలా మంది ఆలోచించాలి. దయచేసి పిల్లలు ఇప్పటి పిల్లలే రేపటి పౌరులు అనే ఆలోచనతో మీరు ఇప్పుడు ఎవరైతే చెప్పిండ్రో మద్యానికి బానిసై వేరే వేరే దాని గురించి బానిసలై కూడా ఈ చదువులో మానేయడము, ఇవి క్రీడలకు దూరం ఉండడం కరెక్ట్ కాదు. మీరు అందరూ కూడా ఆలోచించాలి. మీరు మీ మన తల్లిదండ్రులు ఏ రకమైతే కష్టపడతారో, ఏ రకమైన కష్టం ఒక్కొక్కరు మీకు అందరూ తెలుసు. మన మారుమూల ప్రాంతంలో మరి మొత్తం కూడా వ్యవసాయ కుటుంబాలే. ఈ రోజు నాడు ఇక్కడ మీరు కూర్చున్నారంటే వాళ్ళు కూలి పని పోయి కూడా మిమ్మల్ని ఇలా చదివించేటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర ఉంది. అంటే వాళ్ళ పేరు నిలబెట్టాలి. నిలబెట్టాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే చదువు, చదువు తర్వాత ఆటలు, ఆటల్లో రాణించాలి తప్ప దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి చిన్న పిల్లలు. ఎందుకంటే మీకు ఏ చూస్తే అదే మంచిగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు కష్టపడితే 60 సంవత్సరాలు మీరు సుఖపడే భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు బాగా ఆలోచించాలి. మంచి చదువుకొని మంచి క్రీడల్లో ముందుకు వెళ్ళినట్టయితే మన ప్రాంతానికి కానీ మన రాష్ట్రానికి కానీ మంచి పేరు తీసుకురావాలని చెప్తూ, ముఖ్యంగా ఈ రోజు మనకు చెడు బానిస ఏంటంటే సెల్ ఫోన్.
దయచేసి సెల్ ఫోన్లు వాడకండి. ఎందుకంటే సెల్ ఫోన్లు అడిక్ట్ అయిపో దానికి అయిపోయారు అనుకో, మీకు చదువు మీద కానీ మీకు ఈ ఆటల మీద కానీ ఉంటలేదు. కాబట్టి మీరు మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టే అవసరం మీకు ఉందా లేదా? ఉండాలి. ఉండాలంటే ఎందుకంటే వాళ్ళు మీరు ఇలా ఒక డ్రెస్ కొనియాలంటే కూడా కొనియాలని పరిస్థితులు కూడా చాలా.
ఆరంభించిన ఆ వేదికకు వచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే ఆఫీసర్స్ అందరికీ, యువకులందరికీ వందనాలు తెలుపుతున్నాము. స్పోర్ట్స్ అనేది చాలా అవసరం నేటి సమాజంలో. ఎందుకంటే ప్రతి గ్రామంలో కానీ యువకులు మద్యానికి బానిసై లేకపోతే సెల్ ఫోన్ కనెక్ట్ అయ్యి స్పోర్ట్స్ ఆడలేకపోతున్నారు. అది గమనించి గవర్నమెంట్ చాలా మంచి ప్రోగ్రాం తీసుకుంది. దీని ద్వారా ఏంటంటే గేమ్స్ ఆడడం వల్ల నాయకత్వం అనేది కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. ఒక టీంకి ఒక నాయకుడు తయారవుతాడు గేమ్స్ వల్ల. ఆ నాయకుడు ఆ 10 మంది నడిపించగలుగుతాడు. దానిలో ఒక
ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ఏదైతే సీఎం కప్ అనే టోర్నమెంట్కు వచ్చినటువంటి విద్యార్థులందరికీ, అలాగే ఇటు కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం జీవో జారీ చేయగానే దీన్ని మరి సమర్థంగా పబ్లిక్లో కూడా తీసుకెళ్ళి ప్రజలకు తీసుకెళ్ళి దీన్ని చైతన్యవంతం చేసినటువంటి అధికారులందరికీ కూడా, అధికారులకు, మరి ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచ్లకు, పీటీ సార్లకు, మన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ సార్ గారికి, ముఖ్యంగా మన మార్కెట్ కమిటీ వేదికను అలంకరించే పెద్దలందరికీ, మరి ముందట ఉన్నటువంటి పుర ప్రముఖులకు, మరి మాజీ ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరూ కూడా, మరి ముఖ్యంగా విద్యార్థులకు, అలాగే ప్రెస్ పత్రికలకు కూడా అందరికీ శుభాభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ సీఎం కప్ అంటే చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు కూడా ఉండాలి. ఆటలు ఉన్నప్పుడే దానికి మన దేశ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే మనం ఆలోచించాలి ఈ రోజు నాడు ముఖ్యంగా, ఎందుకంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు అయితే చాలా మంది ఆలోచించండి. దయచేసి పిల్లలు ఇప్పటి పిల్లలే రేపటి పౌరులు అనే ఆలోచనతో మీరు ఇప్పుడు ఎవరైతే చెప్పిండ్రో మద్యానికి బానిసై వేరే వేరే దాని గురించి బానిసలై కూడా ఈ చదువులో మానేయడము, ఇవి క్రీడలకు దూరం ఉండడం కరెక్ట్ కాదు. మీరు అందరూ కూడా ఆలోచించాలి. మీరు మీ మన తల్లిదండ్రులు ఏ రకమైతే కష్టపడతారో, ఏ రకమైన కష్టం ఒక్కొక్కరు మీకు అందరూ తెలుసు. మన మారుమూల ప్రాంతంలో మరి మొత్తం కూడా వ్యవసాయ కుటుంబాలే. ఈ రోజు నాడు ఇక్కడ మీరు కూర్చున్నారంటే వాళ్ళు కూలి పని పోయి కూడా మిమ్మల్ని ఇలా చదివించేటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర ఉంది. అంటే వాళ్ళ పేరు నిలబెట్టాలి. నిలబెట్టాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే చదువు, చదువు తర్వాత ఆటలు, ఆటల్లో రాణించాలి తప్ప దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి చిన్న పిల్లలు. ఎందుకంటే మీకు ఏ చూస్తే అదే మంచిగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు కష్టపడితే 60 సంవత్సరాలు మీరు సుఖపడే భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీరు బాగా ఆలోచించాలి. మంచి చదువుకొని మంచి క్రీడల్లో ముందుకు వెళ్ళినట్టయితే మన ప్రాంతానికి కానీ మన రాష్ట్రానికి కానీ మంచి పేరు తీసుకురావాలని చెప్తూ, ముఖ్యంగా ఈ రోజు మనకు చెడు బానిస ఏంటంటే సెల్ ఫోన్.
దయచేసి సెల్ ఫోన్లు వాడకండి. ఎందుకంటే సెల్ ఫోన్లు అడిక్ట్ అయిపో దానికి అయిపోయారు అనుకో, మీకు చదువు మీద కానీ మీకు ఈ ఆటల మీద కానీ ఉంటలేదు. కాబట్టి మీరు మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టే అవసరం మీకు ఉందా లేదా? ఉండాలి. ఉండాలంటే ఎందుకంటే వాళ్ళు మీరు ఇలా ఒక డ్రెస్ కొనియాలంటే కూడా కొనియాలని పరిస్థితులు కూడా చాలా కుటుంబ.